హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to Vijayaraj kitchen and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరుపుకున్నామో డే వన్ నుండి డే లాస్ట్ వరకు ఈ వీడియోలో అయితే చూపిస్తేస్తానండి. ఓకే, వ్లాగ్ అనేది కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. భోగి రోజున ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచామన్నమాట. లేచి ఒకసారి బయటికి వెళ్ళి వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇంకా తెల్లవారలేదు. మంచుతో కూడిన వెలుగులు చాలా బాగా అనిపించింది అనమాట. ఆ పొద్దున్నే ఇంకా మా వీధిలో కార్నర్లో చలిమంట వేశారు. మేము ఫైవ్కి అయితే లేచి ఇంకా ముగ్గు పెట్టడానికి అయితే అదంతా కడిగాము. అయితే ఆ రోజు ఇంకా పేడకల్లాపి చలిపి మేమైతే ఇలా ముగ్గులు అయితే స్టార్ట్ చేస్తామండి. ఓకే, మరి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నా ముగ్గు ఎలా వచ్చిందో కూడా మీరు ఈ వీడియోలో చూసి కామెంట్ అయితే చేసేయండి. నేను వేసిన ఈ ముగ్గుకైతే చాలా కామెంట్స్ వచ్చాయండి. అన్నీ కూడా గుడ్ కామెంట్స్ అన్నమాట. చాలా బాగా వేసావని అయితే ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా కూడా నన్ను బాగా కామెంట్ చేశారు. మంచిగా నాకు హ్యాపీ అనిపించింది. మనం ఏ పని చేసినా దానికి ఒక పొగడత వస్తే కనుక చాలా హ్యాపీ కదా. అయితే మన చిన్ననాటి రోజుల్లో అయితే ఇన్ని కలర్స్ అయితే లేవండి అసలు. మెయిన్గా పింకు, గ్రీను, ఆరెంజ్, ఎల్లో ఇవైతే ఉండేవి. బ్లాక్ కలర్ అనేది అస్సలు ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే వచ్చేసాయి. నేను ఈ వీడియోలో ఈ ముగ్గులో ఇంకా చూస్తున్నారు కదా, వాలుజడ అమ్మాయి ఎంత అందంగా ఉందంటే చాలా బాగుంది. నిజంగా వచ్చి అమ్మాయి కూర్చున్నట్టే ఉంది, అంత బాగా వచ్చిందన్నమాట. ఇంకా ఇక్కడ సంక్రాంతి వైబ్కి ఏమేమి అయితే మనం సంక్రాంతి పండుగలో పెడతామో అవన్నీ నేను ఈ ముగ్గు రూపంలో ఇక్కడ చూపించేస్తాను. ఇంకా పాలకుండ, గాలిపటాలు, అరికంకులు, ఇంకా చెరుకు గడలు, అదేవిధంగా ఎద్దు, ఇంకా అరటి పండ్లు గెల కూడా వేసానండి. ఇంకా ఇక్కడైతే కొబ్బరి చిప్ప కూడా వేస్తున్నాను. ఇంకా నేను వేస్తుంటే అందరు కూడా ఇంకా అదే క్రియేటివ్గా అనిపించి చక్కగా మంచిగా నేను నవ్వారన్నమాట. ఇంకా అగరబత్తులు కూడా డిజైన్ చేశాను. ఇదంతా పాలకుండ, అదేవిధంగా ఇంకా అరటి పండ్లు గెల, కొబ్బరి చిప్పలు, అగరబత్తులు, ఇంకా డమరుకాలు ఉంటాయి కదా అవి, చెరుకు గడలు ఇవన్నీ వేసాను. ఇంక ఈ ముగ్గులోని ఇంకా సన్ రైజెస్ కూడా మీకు ఈ విధంగా చూపించేసానండి. నచ్చిందా? ఇంకా అవుట్లైన్ కూడా నేను రెడ్ కలర్ శారీ అలాగే గ్రీన్ కలర్ బ్లౌజ్తో అమ్మాయి డిజైన్ అయితే నేను డ్రా చేశాను. ఇంక ఈ సైడ్ వచ్చేసి ఇంకా మనం గొబ్బెమ్మలు పెట్టడానికి అయితే నేను ఒక ఫ్లవర్ డిజైన్లో అయితే ముగ్గు అయితే వేస్తున్నానండి. ఏముంది, సంక్రాంతి సంబరాలు అనగానే ఆడవాళ్ళు పొద్దున్నే లేచి ఇలా కళ్ళాపి చల్లి ముగ్గులు పెడితే ఎంత అందంగా ఉంటుంది కదా వీధి వీధంతా. ఇంకా మీ మా వీధిలో అయితే చాలామంది ఇంకా వేస్తున్నారు, అప్పుడప్పుడే లేచారు. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి మా పని అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఫైవ్ థర్టీకి లేస్తే మా ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయ్యిందండి. ముగ్గు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, ఆనందంలోనైతే ఉన్నాము. ఇంక ఇక్కడ గొబ్బెమ్మలు పెట్టడానికి ఒక ఫ్లవర్ డిజైన్లో మేమైతే ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నామండి. ఓకే, చూసేయండి. పగలంతా లేచి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి రాగం విందామా, డోలే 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 రే, డోలే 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 రే. చిన్నగా ఒక పాట అయితే ఒక లైన్ పాడేశాను. ఇంకా ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యాక ఇలా ఫ్రెష్ అయ్యి మేము రెడీ అయ్యి ముగ్గుల దగ్గరకు వచ్చి అయితే ఫొటోస్ అయితే దిగాము. అసలు భోగి రోజు ముందు రోజే ఇంకా పప్పలన్నీ వండుకుంటాం కదండి, పిండి వంటలు మేము పప్పలు అంటాము మ్యాక్సిమం అన్నిటిని కలిపి. అయితే ఇక్కడ అక్క ఏంటంటే జంతికలు అలాగే అప్పాలు అయితే చేస్తుందండి. ఇక్కడ కూడా ఒక వీడియో క్లిప్ అయితే తీసానండి. అసలు ఈ సంక్రాంతికి అసలు ఇన్స్టా రీల్స్ అన్నీ కూడా పిండి వంటలతో అయితే మారు మ్రోగిపోయాయి. అబ్బాయి ఎంత బాగా చూయించారో ఈ సంవత్సరం. అసలు కోడి పందాలు, ఆంధ్రాలో జరిగే కోడి పందాల వీడియోలు అయితే అబ్బా చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఈసారి అయితే మేము ఆంధ్ర వెళ్ళలేదు కాబట్టి చాలా మిస్ అయ్యామైతే చెప్పొచ్చు. ఇక్కడ అక్క జంతికలు అయితే వేస్తుంది కదా, అదే మురుకులు. ఇంకా ఇక్కడ అప్పాలకైతే మేము పిండి అనేది కలిపేస్తున్నాము. ఇంకా అప్పాల ప్రాసెస్ చాలా బాగానే తెలుసు కదా. ఇంకా తెలంగాణలో ఏంటంటే ఎక్కువగా ఇలా సక్కినాలు, అప్పాలు, ఇంకా మురుకులు అదే జంతికలు చేస్తారండి. అదే మన ఆంధ్ర సైడ్ అయితే అరిసెలు, పాకుండలు, జంతికలు, గోరుమిటీలు, గవ్వలు, సున్నుండలు ఇవన్నీ చాలా బాగా చేసుకుంటాం కదా. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కటి ప్రసిద్ధి అన్నమాట. ఆంధ్ర వంటలు వేరుంటాయి, అలాగే తెలంగాణ వంటలు కూడా వేరుంటాయి అన్నమాట. ఏదైతేనేమి పండగ పూట అన్ని వంటలు చేసుకుని చక్కగా ఇలా అందరం కలిసి కూర్చుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే మేము పిండి వంటలు అయితే చేస్తున్నామన్నమాట. ఓకే, వీడియో చూడండి. అసలు ఈ సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారు అంటే వర్షాకాలంలో వేసిన పంట అంతా కూడా మనకి ఇలా శీతాకాలం వచ్చేసరికి మనకి చేతికి వస్తుందన్నమాట. వరి అవ్వచ్చు, పప్పు ధాన్యాలు పంటలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనకి అన్ని కోతల టైము. ఈ టైమింగ్లో అన్నీ కొత్తగా వచ్చిన ధాన్యాలతో మనం ఇలా పప్పలు, పిండి వంటలు తయారు చేసుకుంటాము. అలాగే కొన్ని కొన్ని పంటలు ఏంటంటే చెరుకు ఇదే టైమింగ్లో వస్తుంది, అదేవిధంగా రేగిపళ్ళు కూడా ఇదే టైమింగ్లో వస్తాయి. అందుకే ఈ రేగిపళ్ళతో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా భోగిపళ్ళు పండుగ కూడా చేస్తారు. అదే ఇంకా డే త్రీ అన్నమాట, కనుమ రోజు. ఇంకా రథం ముగ్గు వేసి మనం సాగనంపుతారు అంటారు కదా, ఇంక ఇక్కడ నేను రథం ముగ్గు వేసాను అన్నమాట. ఫైనల్లీ ఇంక ఇక్కడ మాకు చికెన్ కర్రీ, అలాగే పూరి, ఇంకా బగారా అన్నం చేశారన్నమాట. అక్క వాళ్ళు మమ్మల్ని భోజనానికి ఇన్వైట్ చేశారు. ఇంకా రోజు మేము వెళ్ళి పూరి విత్ చికెన్ కర్రీతో అయితే ఈ డే త్రీ అనేది మేము ఇలా ముగించాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.